హలో my lovely family, ఎలా ఉన్నారు? ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన హెయిర్ ఊడిపోతుంటే ఎంత బాధో కదా. మన హెయిర్ పాడేయకుండా అమ్మకుండా మనం మనమే సవరం తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీరు కూడా తయారు చేసుకోవచ్చు. అయితే మీరు కూడా సవరం తయారు చేయించుకోవాలనుకుంటున్నారా? ఆమె నాకు తెలిసిన ఆమె. మీకు కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ పెట్టచ్చు. మీరే ఓన్గా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూస్తే చివరి వరకు చూస్తే మీకు ఎలా తయారు చేస్తుందో ఆమె ప్రతీది కూడా గమనించి మీరు అనగా మీరే సవరం తయారు చేసేసుకోవచ్చు. అయితే మీ జుట్టు శుభ్రంగా నీట్గా ఉండాలి అంటే, చిక్కు పడకుండా ఉండాలి అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను చెప్తాను. జడ వేసుకోవాలి అనుకున్న టైంలో మన చిక్కు తీసుకుంటాం కదా, అప్పుడు మనకి జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా. అయితే ఆ జుట్టుని మనం వేళ్ళతో చుట్టేసి టైట్గా ముడి వేయకుండా దాన్ని ఫ్రీగా ఎలా అయితే మనకి జుట్టు దూవుతుంటే కింద రాలు పడుతుందో అలానే జుట్టుని కవర్లో పెట్టండి. అలా మీరు ఎంతవరకు భద్రపరుచుకున్నా పర్లా, అది కొన్నాళ్ళకి మీకు తెలుస్తుంది ఎంత హెయిర్ పోగొడుతుంది అన్నది. అప్పుడు అది
ఆ జుట్టుని సవరం కింద తయారు చేసుకొని మన ఇంట్లో మన పిల్లలకి మనం పెట్టుకొని చక్కగా పండగలకి, ఫంక్షన్కి, పార్టీలకి మనం మనమే బారు జుట్టుని తయారు చేసుకొని మనం మనమే పెట్టుకుంటే మన జుట్టు మనకే హెయిర్లో కలిసిపోతుంది. ఎందుకంటే మన సొంత జుట్టు కదా, అసలు పెట్టామంటే కూడా అసలు ఇంత కూడా తెలియదు అన్నమాట. నేను ఆ జుట్టుని 1 ఇయర్ నుంచి దాస్తూనే ఉన్నాను. అయినా సరే చూసావా ఎంత నీట్గా ఎంత షైనింగ్గా మెరుస్తుంది చూసావా, చాలా బ్లాక్గా ఉంది కదా.
ఆమె అయితే నాకు ఒక మాట చెప్పింది, నేను సవరాలు తయారు చేయడానికి ఎక్కడికైనా వెళ్తాను, ప్రతి చోట వెళ్తాను, హైదరాబాద్ వెళ్తాను, వరంగల్ వెళ్తాను, ప్రతి చోట వెళ్తాను నేను. కానీ చాలా విచిత్రంగా మీరు ఇంత హెయిర్ ఎలా దాసారని చాలా ఆశ్చర్యపోయింది ఆమె అయితే. అయితే ఆమె అంటుంది, హెయిరు నిజంగా ఇలా తయారు చేసుకోవాలనుకుంటే ఎంత వేలల్లో ఉందో తెలుసా, నిజంగా ఎంత డబ్బు ఇస్తారో, నేను తయారు చేసే ప్రతి సవరానికి కూడా 15,000 పైనే ఇస్తారు అని కూడా చెప్పింది తను. అయితే మన వాళ్ళు తెలియక హెయిర్ని సామాన్లకి డబ్బులకి చాలా చీప్గా అమ్మేస్తున్నారు. నిజంగా మన హెయిర్కున్న విలువ ఎవరికీ తెలియటం లేదు అసలు.
వీడియో దగ్గరికి వచ్చేసింది. మొత్తం అన్నీ తయారు చేసేసింది ఆమె. అవి విడివిడిగా ఉన్నాయి కూడా, అవి జంటగా అతికేసి తాళ్లతో గట్టిగా బిగించి కట్టేస్తుంది. మూడు కూడా అలా జాయింట్ చేసేసి ఒక సవరం కింద తయారు చేసేస్తుంది. సవరాలు చాలా బాగా తయారు చేసింది ఆమె అయితే. నాకైతే ఎంత ముద్దొచ్చినాయి నిజంగా, నాకైతే బాగా నచ్చేసినాయి. మరి మీరు కూడా చేయించుకోవాలనుకుంటున్నారా? అలాగే తయారు చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే ఆమె నెంబర్ పెట్టమంటే పెడతాను, మీరు కామెంట్ ద్వారా నన్ను అడగండి. మీరు కూడా తయారు చేయించుకోండి. చాలా బాగా ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది ఆమె. హలో ఫ్రెండ్, నేనుంటా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.